ఎలక్షన్లలో ఎంత దారుణంగా వీళ్ళు పాల్గొన్నారు మనకు తెలుదా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు గెలిపించుకోవాలి. ఇక పార్లమెంట్లో గెలిచాకే హామీల అమలు, వంద రోజులలోనే హామీలు అమలు చేయాలనడం సిగ్గుచేటు. ఫ్రీ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఎలక్షన్ కోడ్ కారణంగా కొన్ని పథకాలు అమలు చేయలేదు. మహబూబాద్ ఎన్నికల ప్రచారంలో సీతక్క. సీతక్క ముచ్చటిగా మనకు తెలియంది ఏమున్నది? ములుగు జిల్లాకు సంబంధించిన సీతక్క తట్టడి మట్టి కూడా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేదు. ఇది క్లియర్ కట్టు. దాంతో పాటు ఏంది సోషల్ మీడియాలో కెమెరాలతోని పూర్తి స్థాయిలో ఏంది ప్రజలను ఆకర్షించే విధంగా చేసింది. నిజంగా ఏ విధంగా పరిపాలన ఉన్నదనేది పాపం వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే సీతక్కకు రైతులు ఆత్మహత్య చేసుకుంటా అంటే కనబడతలేరు, వారితో పాటు ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటా అంటే కనబడతలేరు. ఇది చాలా బాధాకరమైన విషయం. వంద రోజులలో హామీలు అమలు చేయడం సిగ్గుచేటంటే వంద రోజులలో అమలు చేస్తామని చెప్పడం మీరు హామీలలో ఇయ్యడం సిగ్గుచేటు. అది మీ సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఆ హామీ ఎవడు ఇయ్యమన్నాడు? మేమన్నా అడిగినావా? తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరన్నా అడిగిలా మాకు వంద రోజులలో యాభై రోజుల మీరిచ్చిన మాటని మీరే నిలబెట్టుకోలేకపోయారు. అవసరమా మాకు ఈ తెలంగాణలో మీ పరిపాలన అంటున్నారు. ఇక మీ అందరికీ తెలుసు, క్రిషాంకు తెలంగాణలో ఒక ప్రశ్నించే గొంతుక. క్రిషాంక్ బెయిల్ పిటిషన్ మీద నాన్ స్టాప్ హైడ్రామా కొనసాగుతుంది. ఆయన చాలా స్పష్టంగా కూడా ఒక లెటర్ రాసిండు తెలంగాణ ప్రజలందరికీ కూడా, నేను ఏదైతే షేర్ చేసినో అది ఫేక్ అని నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం, కానీ నేను అది అబద్ధం అని నిరూపిస్తే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలా, జైల్లోకి వస్తాడా అడగండి అని చెప్పిండు. ఇది కదా క్రిషాంక్ వాదన. అక్రమ కేసులు బనాయించడం, పోలీస్ స్టేషన్లలో ఊకబెట్టడం, పార్టీలు మారడం అనే ఇబ్బందులు పెట్టడం, క్రిషాంక్ను నానా ఇబ్బందులు పెడుతుర్రట లోపల, చాలా ఇబ్బంది పడుతున్నాడు క్రిషాంక్. ఇంత దారుణమైన వ్యవస్థన గీదీనికోసమా మనం అనుకున్నది? ఒకసారి మీరే ఆలోచించండి. ఇగో మల్లన్న ఏమన్నాడు, రోజు రోజుకు బిఆర్ బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది, భయంకరంగా పెరుగుతుంది. దాదాపుగా మీరు అందరు గుర్తుపెట్టుకోరి, ఈసారి ప్రభంజనం ఉంటది. పార్లమెంట్ ఎన్నికలలో ఎవ్వడు ఊహించని స్థాయిలో పన్నెండు స్థానాల పైన కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయని పలు సర్వేలు కూడా చెప్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి దొంగ, అగో అయిపోయింది చూడు. జేపీ నడ్డా.